శరీరానుసారమైన మనస్సుతో బ్రతికే వారందరూ శరీరాశతోనూ నేత్రాశతోనూ, ఈ రెండు కాకపోతే జీవపు డంబముతోనూ బాధపడుతున్నారని దేవుని వాక్యం చెప్తుంది. మరి దేవుని పిల్లలంగా మనం అట్టి వారిని ప్రేమించవలసిన వారమే కానీ మరి ఇంకో విధంగా ఆలోచించడానికి మనకు అనుమతి లేదు. అనుమతి లేని పనిని చేసినప్పుడు అది అతిక్రమమేగా. కాబట్టి మిమ్మల్ని గూర్చి మీరే జాగ్రత్త పడండి ప్రభువు చెప్పిన మాటను మర్చిపోకూడదు. ఈ లోకము అన్యాయాన్ని అనుభవిస్తున్న వారిని చేతగాని వారంటుంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, వ్యాజ్యమాడుట కన్నా అన్యాయాన్ని సహించుట మేలు కదా అని. ఈ వాక్య ప్రకారంగా జీవించడం కోసం కొందరు తమ ఆస్తులను, విలువైన వాటిని కూడా విడిచిపెట్టుకున్నారు. అలాంటి వారితో ప్రభు అన్నారు, నా నిమిత్తం మీరు ఏదైనా విడిచిపెడితే అది మీకు ఇహమందు నూరు రెట్లు మాత్రమే కాక నిత్య జీవాన్ని కూడా ఇస్తానని. కాబట్టి మనం దేవుని పేరిట చూపిన ప్రేమను మరచుటకు ఆయన అన్యాయస్తుడు కాడు. అందుకే అన్ని విషయాలలో ఎవరిని తృణీకరించక అందరినీ ప్రేమించాలన్నది దేవుని ఆజ్ఞ. ప్రేమించలేకపోవడమే పాపము గదా.